Hi everyone, welcome back to my channel అండి. రోజు నేను మీల్ మేకర్ మసాలా కర్రీ ఎలా చేయాలో చూపిస్తాను. దీనికి కావాల్సిన పదార్థాలు టొమాటో, కొరియాండర్, పెరుగు, కరివేపాకు, ఇంకా ఫ్రైడ్ ఆనియన్స్, అలాగే ఉల్లిపాయలు, గ్రీన్ చిల్లీ, టమాటాస్, ఇంకా కొన్ని meal maker. So process start చేద్దామండి. 1 కప్ మీల్ మేకర్ని మనం హాట్ వాటర్లో వేసుకుని స్క్వీజ్ చేసుకుని పక్కన పెట్టుకోవాలి. అలాగే కొన్ని కూల్ వాటర్లో వేసుకుని, అంటే నార్మల్ డ్రింకింగ్ వాటర్లో వేసుకుని దాన్ని ఇంకా కొంచెం స్క్వీజ్ చేసుకుని పక్కన పెట్టుకోవాలి. సో ఇప్పుడు అలాగే ఆ మీల్ మేకర్లో 1 spoon of cornflour, 1 spoon red chilli powder and ఇంకా salt, pinch of salt. So ఇవన్నీ బాగా మిక్స్ చేసుకోవాలి, ఎందుకంటే ఇది ఒక లైక్ టేస్ట్ చాలా బాగుంటుంది. సో అలాగే మిగతా టమాటా, ఇంకా కరివేపాకు, కొత్తిమీర, కొంచెం కర్డ్, అలాగే ఫ్రైడ్ ఆనియన్స్ ఇవన్నీ వేసుకుని మిక్సీలో మనం నీట్గా బ్లెండ్ చేసుకోవాలి. సో బ్లెండ్ చేసుకున్నాక మనకి థిక్ పేస్ట్ అనేది వస్తుంది. సో అది చాలా చాలా మీల్ మేకర్లో కర్రీలోకి టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. సో ఇలాగే నేను చెప్పిన స్టైల్లో మీరు చేసుకోండి, డెఫినెట్గా కర్రీ అనేది చాలా టేస్టీగా ఉంటుంది. సో ఇవన్నీ వేసుకుని బ్లెండ్ చేసుకున్నాక మనకి కొంచెం గ్రేవీ అయితే రెడీ అవుతుంది. ఇప్పుడు మనం ఏదైతే మీల్ మేకర్ మనం పక్కన పెట్టుకున్నామో, సో ఆ మీల్ మేకర్ని మనం ఒక 3 మినిట్స్ పాటు ఆయిల్ వేసుకుని ఒక పాన్లో ఈ మీల్ మేకర్ని అందులో వేసుకొని మనం లైట్గా ఫ్రై చేసుకోవాలి. మ్యాగ్నేట్ చేసిన మీల్ మేకర్ అయితే 10 మినిట్స్ పాటు పక్కన పెట్టుకోండి. ఇప్పుడు కడాయి తీసుకుని ఆయిల్ వేసుకుని ఒక 2 గరిటెల ఆయిల్ వేసుకుంటే 1 బౌల్ ఆఫ్ ఆయిల్ వేసుకోండి. సో స్మాల్ బౌల్ అనమాట. అది వేసుకున్న తర్వాత మనం ఆనియన్స్ అయితే చిన్న చిన్నగా తరిగిన ఆనియన్స్, ఇంకా అలాగే గ్రీన్ చిల్లీ ఇవన్నీ వేసుకోవాలి. సో అందులోనే కొంచెం లైట్గా జింజర్ గార్లిక్ పేస్ట్ వేసుకోవాలి. సో చూస్తున్నారు కదా, లైట్ బ్రౌన్ కలర్లో రావాలన్నమాట. సో అలా అయిన తర్వాత కొంచెం పసుపు కూడా యాడ్ చేసుకోవాలి. So ginger garlic, chilli and onions ఇవన్నీ వేసుకుని ఒక లైట్ బ్రౌన్ కలర్ రావాలి. సో అలా వేయించుకున్న తర్వాత మనం టమాటో ఏదైతే కొత్తిమీర, కొరియాండర్ ఇవన్నీ వేసి గ్రైండ్ చేసుకున్నామో ఆ పేస్ట్ని అయితే ఇందులో యాడ్ చేసుకోవాలండి. సో దానివల్ల అయితే మసాలా గ్రేవీ అయితే మనకి రెడీ అవుతుంది. సో చూసారు కదా, ఆల్మోస్ట్ గ్రేవీ మనకి రెడీ అవుతుంది. అలాగే మనం పక్కన పెట్టుకున్న ఫ్రై చేసుకున్న మీల్ మేకర్ని మనం అందులో వేసుకోవాలన్నమాట. నేనైతే గ్రీన్ చిల్లీ కూడా కొంచెం యాడ్ చేస్తున్నాను, టేస్ట్ బాగుంటుందని. అలాగే ఒక పించ్ ఆఫ్ సాల్ట్ వేసుకోవాలి. సో మీరు సాల్ట్ చూసి వేసుకోండి. కొంచెం ఇంకా గరం మసాలా కూడా యాడ్ చేసుకోండి. సో స్మాల్ ఫ్లేమ్ మీద మీరు కొంచెం మిక్స్ చేసుకుంటూ ఇవన్నీ ఆయిల్ పైకి తేలే వరకు లైట్గా మీరు కొంచెం వాటర్ అయితే పోసుకోండి. వాటర్ వేసుకున్న తర్వాత ఒక 5 మినిట్స్ పాటు ఉడకనిస్తే ఎంతో tasty meal maker masala gravy ready అయిపోయింది. ఇది రోటీస్ కానీ, రైస్ కానీ, ఫ్రైడ్ రైస్ కానీ. సో ప్రాసెస్ పెద్దదిగా ఉన్న టేస్ట్ మాత్రం చాలా బాగుంటుందండి. డెఫినెట్గా మీరు ట్రై చేయండి. సేమ్ హోటల్ స్టైల్లోలా ఉంటుంది. డెఫినెట్గా మీకైతే ఈ వీడియో నచ్చితే please do like, share, subscribe and comment. Thank you.